Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, Mee Kathala Samayam శ్రోతలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఈరోజు కేవి సుమలత గారు రాసిన నేను సైతం అనే కథను విందాం. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధంలో ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. హిమ, ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, మీరు ఈరోజు సైనిక కుటుంబాలను ఇంటర్వ్యూ చేయడం కోసం ఆత్మకూరు వెళ్ళాలి అన్నాడు ఎడిటర్ తరుణ్. సార్, ఈరోజే వెళ్ళాలా అంది హిమశ్రీ. అవును, ఆత్మకూరు నుండి చాలామంది యువకులు ఆర్మీకి వెళ్లారు. ఈ వారంలో లింబాద్రి అనే యువకుడు ఆర్మీ నుండి వచ్చినట్లు సమాచారం వచ్చింది. అతడితో మొదటి ఇంటర్వ్యూ మనం చేస్తేనే బాగుంటుంది. మీరేంటి అదోలా కనిపిస్తున్నారు? ఏదైనా సమస్య? సందేహంగా చూస్తూ అన్నాడు తరుణ్. హిమశ్రీ ఏమీ లేదన్నట్లు తలూపింది. కానీ ఆమె మనసు నుండి ఉదయం కొడుకు సూర్య మాట్లాడిన మాటలు చెరిగిపోవడం లేదు. ఆలోచనలతో తల భారంగా అనిపిస్తుంది. కానీ అధికారి మాటలు కాదని కూడా అనలేని పరిస్థితి. సరే సార్, నేను కాసేపట్లో ఆత్మకూరు వెళ్తాను అని అక్కడి నుండి లేచి బయటకు వచ్చి ఆటో ఎక్కి బస్టాండ్కి పోనివ్వమని చెప్పింది. బస్టాండ్లో ఎక్కువసేపు ఎదురు చూడకుండానే ఆత్మకూరు వెళ్లే బస్సు వచ్చింది. హిమశ్రీ సీట్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని మళ్లీ ఆలోచనలో పడింది. మరో అరగంటలో ఆత్మకూరు రావడంతో కండక్టర్ అరుపులతో కళ్ళు తెరిచి హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకొని కిందకి దిగింది. బాబాయ్ గారు, ఈ ఊర్లో తాపీ పనిచేసే రంగం మిల్లు ఎక్కడుందో చెప్పగలరా? ఎదురుగా వస్తున్న వ్యక్తిని ఆపి అడిగింది హిమశ్రీ. రంగం మిల్లు నాకు తెలుసు, కానీ ఆమె ఇప్పుడు ఇంట్లో ఉండదమ్మా, పనికి పోతుంది. నేను ఆమె కొడుకు లింబాద్రితో మాట్లాడటానికి వచ్చాను, అతడి ఇంటి దగ్గర ఉన్నాడేమో చూస్తాను అంది హిమశ్రీ. అవునమ్మా, నాలుగు రోజుల క్రితం మిలిటరీ నుండి వచ్చాడు. అదిగో ఆ కనబడే పెంకుటిల్లు ఆళ్లదే అని చెయ్యెత్తి చూపించాడు. హిమశ్రీ అతడికి thanks చెప్పి ఆ ఇంటి వైపుకు నడిచింది. తలుపు తీసే ఉంది. ఆమె లోపలికి వెళ్లకుండా బయట నిలబడి తలుపు మీద చేత్తో కొట్టింది. ఎవరు అంటూ ఒక ఇరవై రెండేళ్ల యువకుడు లోపల నుండి బయటకు వచ్చాడు. నా పేరు హిమశ్రీ, నేను పత్రికా విలేఖరిని. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సైనికుల ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను. మీ పేరు లింబాద్రి కదూ అంది హిమశ్రీ. అవును మేడం, రండి లోపలికి అంటూ ఆహ్వానించి కుర్చీ చూపించాడు లింబాద్రి. హిమశ్రీ కుర్చీలో కూర్చొని చుట్టూ చూసింది. ఆ ఇంట్లో ఒక నులక మంచం, రెండు కుర్చీలు ఉన్నాయి.
లింబాద్రి, ఓలునాయన వచ్చింది, పక్క గదిలో వంట చేస్తున్న రంగమ్మ అంది. నా కోసం వచ్చారమ్మా అన్నాడు లింబాద్రి. అమ్మా, మీరు కూడా ఒకసారి ఇలా వచ్చి కూర్చోండి, మీరు పనికి వెళ్ళుంటారని దారిలో ఒక ఆయన చెప్పాడు అంది హిమశ్రీ. అమ్మా, నా కొడుకు చాన్నాళ్లకి మిలిటరీ నుండి వచ్చాడు. ఇవాళ ఆడి పుట్టినరోజు, ఆడికిష్టమని బెల్లపన్నం చేద్దామని నేను పనికి పోలేదు. లేచి వచ్చి నులక మంచం మీద కొడుకు పక్కన కూర్చుంటూ అంది రంగమ్మ. అమ్మా, మీకెంతమంది పిల్లలు అంది హిమశ్రీ. ఇద్దరు కొడుకులు తల్లే. ఈ అబ్బాయి ఎన్నోవాడు? లింబాద్రి వైపు చూపిస్తూ అంది హిమశ్రీ. చిన్నోడు. పెద్దబ్బాయి ఎక్కడుంటాడు? ఆడు కూడా మిలిటరీలోనే ఉంటాడమ్మా. మా ఆయన ఉన్నప్పుడే ఆడక్కడికి వెళ్ళాడు. ఆణ్ణి చూసి వీడు కూడా అటే పోతానన్నాడు అంది రంగమ్మ. ఈ వయసులో మీకు అండగా ఉండాల్సిన మీ అబ్బాయిలను దూరంగా పంపడానికి మీకు కష్టంగా అనిపించలేదా? అమ్మా, బాధ ఎందుకు ఉండదమ్మా. నా పెనిమిటి పోయినప్పుడు ఇద్దరు కొడుకులు రాలేదు, చాలా ఏడుపొచ్చిందమ్మా. కానీ అందరి పిల్లలు తల్లిదండ్రులకు సేవ చేస్తే నా బిడ్డలు దేశానికి సేవ చేస్తున్నారని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటాను చెమర్చిన కళ్లతో అంది రంగమ్మ. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. శ్రీశ్రీ వాక్యం ఆమె కళ్ల ముందు మెదిలింది. హిమశ్రీ కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది. అమ్మా, యుద్ధం అంటే ప్రాణాలతో చెలగాటం కదా, మరి మీ పిల్లల విషయంలో ఏ నిమిషం ఎలా ఉంటుందోనని మీకెప్పుడు భయం వేయదా అని అడిగింది హిమశ్రీ. తల్లిని కదా, భయం వేయకుండా ఎలా ఉంటుంది? ఒక్కోసారి పిల్లల్ని చూడాలనిపించి గుండె చెరువు అవుతుంది. నా ఆయువు తీసుకొని వాళ్ళని కాపాడమని దేవుడికి దండం పెట్టుకుంటాను చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ అంది రంగమ్మ. హిమశ్రీ ఆమెను అలాగే చూస్తుంది. లింబాద్రి గారు, మీకు ఆర్మీలోకి ఎందుకు వెళ్ళాలనిపించింది? అలాగే ఆర్మీ పరీక్షల్లో ఎలా ఎంపికయ్యారు? ప్రశ్నించింది హిమశ్రీ. అన్న పదో తరగతి కాగానే ఆర్మీకి వెళ్తానని అడిగాడు. మా నాన్న కాదనకుండా పంపించాడు. అన్న సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు సరిహద్దుల్లో ఉండే సైనికులు నిద్రాహారాలు మాని ఎలా కష్టపడతారో చెప్తుంటే నాకు దేశం కోసం ఏదైనా చెయ్యాలనిపించింది. ఇంటర్ అవడంతోనే నేను ఆర్మీ పరీక్షలు రాశాను. మా ఊర్లో యువకులందరూ వాలీబాల్, బ్యాడ్మింటన్ ఆడతారు. ఆటల వల్ల శారీరక దారుఢ్యం ఏర్పడింది. అందుకే ఆర్మీ పరీక్షల్లో సెలెక్ట్ అయ్యాను అన్నాడు లింబాద్రి.
మీరు ఆర్మీలోకి వెళ్ళినందుకు ఎప్పుడైనా బాధపడతారా? కుటుంబం మీద బెంగ కలిగితే ఏం చేస్తారు? అంది హిమశ్రీ. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి కరియసి. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్నభూమి గొప్పదని అంటారు కదా. మా మనసులో ఆ మాటలు నాటుకుపోయాయి. కొన్నిసార్లు కుటుంబీకులను గుర్తు చేసుకొని బాధపడినా అది తాత్కాలికమే. మా నాన్న పోయినప్పుడు రాలేకపోయినందుకు చాలా బాధపడ్డాను. అమ్మ ఒంటరిగా ఉన్నందుకు చాలా దిగులు అనిపిస్తుంది. కానీ అందరూ కుటుంబానికి పరిమితమైతే ఆర్మీలోకి ఎవరొస్తారు? ఎవరో ఒకరు కుటుంబాలను త్యాగం చేయాల్సిందే కాబట్టి ఆ ఒక్కడిని నేనే ఎందుకు కాకూడదని ధైర్యం తెచ్చుకుంటాను అన్నాడు లింబాద్రి. అతడి గొంతులోని తొణికిసలాడుతున్న నిజాయితీకి ఆమె మనసులో ఉదయం నుండి మెదులుతున్న ప్రశ్నకు జవాబు దొరికింది. మీతో మాట్లాడటం చాలా సంతోషం కలిగించింది అంటూ వారి నుండి సెలవు తీసుకుని బయటికి వచ్చి కొడుకు సూర్యకి ఫోన్ చేసింది హిమశ్రీ. సూర్య, ఉదయం నీ నిర్ణయం నాకు నచ్చలేదని గట్టిగా చెప్పాను, బాధపడి ఉంటావు కదూ అంది హిమశ్రీ. అమ్మా, నువ్వెందుకు వద్దన్నావో నేను గ్రహించగలను. డాడీ సైనికుడిగా యుద్ధంలో వీరమరణం పొందారు. మళ్ళీ నేను ఆర్మీలోకి వెళ్తానంటే భయపడి వారించావు అన్నాడు సూర్య. సూర్య, నువ్వు వెళ్ళడానికి అనుమతినిస్తున్నాను, కళ్ళ నిండుగా నీళ్లు కమ్ముతుండగా అంది హిమశ్రీ. ఆమె త్యాగానికి ప్రతీకగా గుండె నిండుగా ఆత్మస్థైర్యంతో దేశమాత రక్షణకై కొడుకు ఆయుధంగా మారడానికి ప్రోత్సాహాన్ని అందిస్తూ తనను తానే సంసిద్ధపరుచుకుంటుంది. ఇదండి కేవి సుమలత గారు రాసిన నేను సైతం కథ. మన కోసం, మన దేశం కోసం సరిహద్దుల్లో వాళ్ళ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా దేశాన్ని రక్షిస్తున్న సైనికులందరికీ, వాళ్ళని దేశమాత సేవకు అంకితం చేసిన వారి కుటుంబాలకి హ్యాట్స్ ఆఫ్. మరోసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.